ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఉగ్రవాదంపై పోరులో ప్రభుత్వం వెన్నంటే ఉన్నట్లు అన్ని పార్టీల నేతలు చెప్పారని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. pahalgam ఉగ్రదాడి దేశం మొత్తానికి క్షోభ కలిగించిందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. పీపీపీ విధానంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది ప్రాజెక్టులను చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. హైదరాబాద్ వేదికగా భారత్ సమ్మిట్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది. వార్తల వివరాలు. pahalgam ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్పై భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ తీసుకున్న చర్యలకు పార్టీలకు అతీతంగా నాయకులు మద్దతు తెలిపారు. pahalgam ఉగ్రవాద దాడి దృష్ట్యా న్యూఢిల్లీలోని పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో ఉగ్రవాదంపై పోరాటంలో ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తామని భరోసా ఇచ్చారు. pahalgam ఉగ్రదాడిపై నిర్వహించిన అఖిలపక్ష సమావేశం వివరాలను కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడటం, టూరిజం వృద్ది చెందుతున్న సమయంలో స్థానిక పరిస్థితులను ప్రభావితం చేసే లక్ష్యంతోనే pahalgam ఉగ్రదాడి జరిగిందన్నారు. ఉగ్రవాదంపై పోరులో ప్రభుత్వం వెన్నంటే ఉన్నట్లు అన్ని పార్టీల నేతలు చెప్పారని కిరణ్ రిజిజు తెలిపారు. పీపీపీ విధానంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది ప్రాజెక్టులను చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలు సాధించాలన్నా, రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా రావాలన్నా ఈ విధానమే ఉత్తమ మార్గమని చెప్పారు. సచివాలయంలో నిన్న పీపీపీ విధానాన్ని విస్తృతం చేసే అంశాన్ని అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఒక యూనిట్గా జాతీయ రహదారులను అనుసంధానిస్తూ రహదారుల నిర్మాణం, పోర్టులు, వైద్యరంగం, పర్యాటకం, మౌలిక సదుపాయాల కల్పనలో పీపీపీ విధానానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. రాష్ట్రం నిర్దేశించుకున్న అభివృద్ది లక్ష్యాలకు పీపీపీ మద్దతుగా నిలుస్తుందన్నారు.
రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. బుడగట్లపాలెంలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం మత్స్యకారులకు కనీసం బోట్లు, వలలు కూడా పంపిణీ చేయలేదని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గతంలో ఇచ్చిన మత్స్యకార భరోసా మొత్తాన్ని రెట్టింపు చేశామని తెలిపారు. అలాగే స్థానిక MLA Nudukuditi Eswararao, collector Swapnil Dinakar Pundkar, SP Maheshwar రెడ్డితో కలిసి అధికారులతో సీఎం పర్యటన ఏర్పాట్లపై చర్చించారు. మావోయిస్టులు హింసాత్మక ప్రవృత్తిని వీడి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని మల్టీజోన్ 1 ఐజీ చంద్రశేఖర్ రెడ్డి కోరారు. పోలీసుల ఎదుట లొంగిపోయిన 14 మంది మావోయిస్టులకు వరంగల్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో 25,000 నగదు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో వారికి అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గత ఏడాదిలో 250 మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా పార్టీని వీడి సమాజంలో కలిశారని తెలియజేస్తూ,
ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో 250 మంది సరెండర్ అయ్యారు. వివిధ ర్యాంకులకు సంబంధించిన వాళ్ళు. అందులో భాగంగా 14 మంది సరెండర్ అయ్యారు. వీళ్ళంతా మావోయిస్టు ఉద్యమాన్ని వదిలేసి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చారు. అయితే మా ప్రధాన ఉద్దేశం ఈ మావోయిస్టు పార్టీ సభ్యులు ఎవరైనా సరే ఈ హింసాయుతమైన ఉద్యమం వదిలేసి ముందుకు రావాలనే వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఇప్పుడు వీళ్ళంతా తెలంగాణలో చెందిన వాళ్ళు ఒక్కరే ఉన్నారు. ఇందులో ఒక అమ్మాయి ఉన్నది, మిగిలిన వాళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు.
హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నిక ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఓట్లు లెక్కించనుండగా ఉదయం 8 గంటల నుంచి ఆ ప్రక్రియ జరుగుతుందని ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి తెలిపారు. ఈ మేరకు ఏర్పాట్లను పరిశీలించి కౌంటింగ్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. భారతీయ జనతా పార్టీ నుంచి డాక్టర్ గౌతమ్రావు, ఎంఐఎం నుంచి మిర్జా రియాజ్ ఉల్ హసన్ పోటీ పడ్డారు. మొన్న జరిగిన పోలింగ్లో మొత్తం 112 ఓట్లకు గాను 88 ఓట్లు పోలయ్యాయి. 66 మంది కార్పొరేటర్లు, 22 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. బ్యాలెట్ పద్దతిలో పోలింగ్ జరగగా ప్రాధాన్యత క్రమంలో ఓట్లు లెక్కించనున్నారు. ఉదయం 10 గంటల వరకు తుది ఫలితం తేలే అవకాశముంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు చేపట్టారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
కాగా తెలంగాణలో రానున్న 24 గంటల్లో ఎండల తీవ్రత మరింత అధికంగా ఉండే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2-3 డిగ్రీలు ఎక్కువగా ఉండే వీలుందని వెల్లడించింది. ఐపీఎల్ 18 సీజన్లో భాగంగా చిన్నస్వామి స్టేడియం వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 11 పరుగుల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 205 పరుగులు చేసింది. 206 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ఆరంభించిన రాజస్థాన్ 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 194 పరుగులకే పరిమితమైంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదంపై పోరులో ప్రభుత్వం వెన్నంటే ఉన్నట్లు అన్ని పార్టీల నేతలు చెప్పారని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. pahalgam ఉగ్రదాడి దేశం మొత్తానికి క్షోభ కలిగించిందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. పీపీపీ విధానంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ది ప్రాజెక్టులను చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. హైదరాబాద్ వేదికగా భారత్ సమ్మిట్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.
इयं।